నేనైతే రిటర్న్ అయిపోయాను. 66 కిలోమీటర్లు చూపించింది. బాబోయ్ అనిపించింది నాకైతే. ఒకసారి చూపిస్తాను చూడండి.
7 కిలోమీటర్స్ స్ట్రైట్ ఫార్వర్డ్ వెళ్ళాలి. అక్కడి నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకొని మళ్ళీ నేషనల్ హైవే ఎక్కుతాం. మళ్ళీ ఇక్కడ ఒక నేషనల్ హైవే ఉంది. మళ్ళీ అది దాటాక మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఎయిర్పోర్ట్ రోడ్ వస్తుంది. ఎయిర్పోర్ట్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వస్తుంది ఆడ. అక్కడి నుంచి మళ్ళీ చాలా దూరం ఉంది. చూస్తే మొత్తం ఫ్లైఓవర్సే. ఇక్కడ ఏదో ఊరు ఉంది. ఇక్కడ నుంచి శంషాబాద్ కనిపిస్తుంది ఎయిర్పోర్ట్. ఇదిగో ఇదే ఎయిర్పోర్టు. అక్కడ నుంచి ఫ్లైట్ కనిపిస్తుంది ఏమో నాకు తెలిసి. ఏం ఫ్లైట్లో ఏమో కానీ 66 కిలోమీటర్లు వచ్చింది. నాకు మైండ్ పోయింది తెలుసా అసలు.
వెళ్ళేటప్పుడేమో మొత్తం పల్లెటూళ్ళు వచ్చినాయి. ఇప్పుడైతే నేను మెయిన్ రోడ్ ఎక్కాను. మెయిన్ రోడ్ నుంచి 66 కిలోమీటర్లు చూపించింది. పల్లెటూరు అయితే ఎక్కడ కనపడలేదు నాకు. కొట్టేస్తున్నా గబగబా, చాలా స్పీడ్గా వెళ్తున్నాను. 60 పట్టుకున్న స్పీడ్. నేను అక్కడ దింపేసిన దగ్గర నుంచి అక్కడ నుంచి ఇక్కడికి ఒక 4 కిలోమీటర్స్ వచ్చిండే అంతే. ఆ నుంచి ఇంకా వెళ్తా ఉన్నా. చూద్దాం. అయితే వచ్చాను. ఇంకా 30 కిలోమీటర్లు ఉంది. ఆడికి వచ్చానో కూడా తెలియట్లేదు. ఇంజన్ అయితే బాగా హీట్ ఎక్కేసింది. వాటర్ అయితే పోసాను. చూస్తున్నారు కదా ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. నేను ఒక రైడ్ కోసం వస్తే 66 కిలోమీటర్లు ఇంటికాడికి పట్టది. ఇంటికాడికి వెళ్తానికి 66 కిలోమీటర్లు రిటర్న్ అయ్యాను నేను. ఇంకా 30 కిలోమీటర్లు ఉంది. తోలుతూనే ఉన్నా నేనైతే, అక్కడ ఆపలేదు. ఇంజన్ అయితే ఫుల్ హీట్ ఎక్కింది. బాగా అర్థమైంది ఎంత కష్టంగా ఉండిద్దో డ్రైవింగ్ అనేది. అదనమాట. ఇంకా 30 వెళ్ళాలి. మళ్ళీ ఆగటమే సరిపోతుంది. ఛార్జింగ్ కూడా అయిపోవచ్చింది. 25 ఉంది ఛార్జింగ్ అంతే. గంట పడుతుంది ఇంకా వెళ్తానికి. నేను కమాన్ కాడికి వచ్చేసాను. వచ్చానమాట. టైం వచ్చేప్పటికి 9:35 అవుతుంది. చూడండి కావాలంటే. ఇప్పుడు వచ్చానమాట నేను. దగ్గర దగ్గర 2.5 అవర్స్ పట్టింది నాకు. 66 కిలోమీటర్స్ మధ్యలో ఆగాను, లేదంటే ఇంజిన్ కొట్టేసేది నాకు ఇప్పుడు. ఓకే గాయ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.